జనసేన తరపు నుంచి కూటమి వైపు నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు గాజు గ్లాస్ గుర్తు మీద అలాగే కాగిత కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యే క్యాండిడేట్గా తెలుగుదేశం కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు మన ఈ మధ్యన విజయ వారాహి వారాహి విజయ మాట్లాడిన కొలకళ్ళ నారాయణ గారి గురించి మనస్ఫూర్తిగా కొలకళ్ళ నారాయణ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు అలాగే గుత్తికొండ రాజబాబు గారికి బీజేపీ కృష్ణా జిల్లా అధ్యక్షులు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు బండిరెడ్డి రామ్ గారికి కూడా జనసేన కృష్ణా జిల్లా అధ్యక్షులకి వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా పెడగ్కి సంబంధించి బోరుగడ్డ వేదవ్యాస్ గారికి మనస్ఫూర్తిగా కూటమిని నమ్మి మాతో పాటు వెన్నట్టే ఉండి కృష్ణప్రసాద్ గారికి బాలసౌరి గారికి మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతున్నందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే బోరగడ్డ వ్యాధి వ్యాస్ గారికి మనస్ఫూర్తిగా నేను వారికి తెలియజేస్తాను మీకు మేము అండగా ఉంటాం తెలియజేస్తాం జగన్ నేను మాట్లాడుతా భీమవరంలో నేను ఎందుకు మారిపోయాను భీమవరం నుంచి ఎందుకు వెళ్ళిపోయాను చాలా బాధపడతా ఉన్నాడు జగన్కి అడుగుతున్నాం మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని ఎందుకు ఇక్కడి నుంచి పక్క నియోజకవర్గానికి ఎందుకు పంపించేస్తాం డెబ్బై నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎందుకు మార్చావు నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో జగన్కి ఒకటే చెప్పదలుచుకున్నావు నువ్వు మాట్లాడితే క్లాస్ వార్ క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడుతూ ఉన్నా మీకు తెలుసు కదమ్మా క్లాస్ అంటే ఇక్కడ ఉన్న ఆడపడుచులందరికీ పెద్దలందరికీ యువకులందరికీ చెప్తా ఉన్నా క్లాస్ వార్ అంటే ఏంటి డబ్బున్నోడు పేదవాడిని దోచుకోవటం ఎవరు ఎవరిని దోచుకున్నారు జగన్ పేదవాడిని దోచుకున్నారో మేము పేదలకు అండగా నిలబడ్డామని మీరే ఒకసారి ఆలోచించుకోండి జగన్ క్లాస్ వారు క్లాస్ వారు అని చెప్పే వ్యక్తి ముఖ్యంగా రాగానే పొట్టగొట్టింది మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఆ నిధుల్ని దారి మళ్లించేశాడు కేవలం ఆరు పాయింట్ ఇరవై రెండు కోట్లు మటుకే ఖర్చు పెట్టాడు ఇది కేంద్ర ప్రభుత్వం ఒక ప్రశ్న సమా ఒక లోక్సభలో చెప్పిన అడిగిన ప్రశ్నకి సమాధానం అలాగే ఇది రూరల్ డెవలప్మెంట్ సాధ్వి నిరంజన్ గారు ఒక ప్రశ్న అడిగితే చెప్పింది ఆవిడన్నీ అత్యంత జాతీయ ఉపాధి హామీ పథకం కింద అత్యంత అవకతవకలున్న రాష్ట్రం ఇదే అని చెప్పి జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో జరిగిందని సాధ్వి నిరంజన్ గారు చెప్పారు బీజేపీ మినిస్టర్ అలాగే నెలకి పోలీసులకి మన మధ్యన ఎక్కడికి వెళ్ళినా నాకు పోలీసుల నుంచి నివేదికలు లెటర్స్ ఇస్తూ ఉంటారు టీఏలు కానీ డిఏలు కానీ వాళ్ళకి సకాలంలో జీతాలు కానీ వాళ్ళకి వారంకోసారి సెలవు ఇస్తానని చెప్పి అది కూడా ఈరోజు దాకా మాట్లాడిన వ్యక్తి ఇది పోలీసులు శ్రమ దో శ్రమని దోపిడీ చేస్తున్న వ్యక్తి ఇతర క్లాస్ వారి గురించి మాట్లాడతారు అలాగే ముఖ్యంగా మనకి పెడననగానే గుర్తుకొచ్చేది మత్స్యకారులు అత్యధిక మంచి తీర ప్రాంతం ఉన్నది అలాంటి చోట్ల మత్స్యకార యువతకి మత్స్యకారులకి ఏ మాత్రం ఉపాధి పై హెచ్చు ఉపాధి కల్పించకుండా జివో టూ వన్ సెవెన్ అని చెప్పి ఈరోజున మత్స్యకారులు పొట్ట కొట్టడానికి ఇన్లాండ్ ఫిషర్మెన్ అందరికీ దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తే జనసేన ముందుకొచ్చి ఆ జివో టూ వన్ సెవెన్ని మన నర్సపూర్లో చించేసాం దాన్ని ఏ మాత్రం ఖాతరు చేయకూడదు అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని దారిమల్ నుంచి దోపిడీ చేసిన వ్యక్తి తొమ్మిది వందల చేనేత సంఘాలకి ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఆప్కో నుంచి రావాల్సిన నిధుల్ని రానివ్వకుండా చేసిన వ్యక్తి మీ కరెంటు బిల్లులు ఎన్నిసార్లు పెరిగినాయి ఐదు సంవత్సరాలు మీరు చెప్పండి పది సార్లు పైగా పెరిగినాయి కరెంటు బిల్లులు ఐదు రూపాయలకి యూనిట్ కరెంట్ వచ్చే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అని చెప్పి ఇరవై సంవత్సరాలకి యూనిట్కి ఐదు రూపాయలని ఆయన ఒప్పందం చేసుకుంటే రాగానే అది రద్దు చేసి పీక్ టైంలో దాన్ని పద్దెనిమిది రూపాయలు ఖర్చు పెట్టి మీకు దానివల్ల మీకు పది సార్లు పెరిగిపోయింది ఐదు సంవత్సరాల్లో సార్లు పెరిగిపోయింది పోయినసారి ఆయన ఉన్నప్పుడు కనీసం ఒక్కసారి కూడా పెంచలేదు మనకి ఎలక్ట్రీ ఖర్చులు టీడీపీ ఉన్నప్పుడు కనీసం ఒక్కసారి కూడా ఖర్చులు పెంచాల ఈరోజు ఇతను రాగానే ఈ ఛార్జీలు పెంచేసారు కరెంటు ఛార్జీలు దానివల్ల మీకు ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీకు సంబంధించిన డబ్బుని దోపిడీ చేసిన అందుకే మీకు పది సార్లు మీరు కరెంటు బిల్లు ఎక్కువ కట్టాల్సి వస్తుంది ఇక్కడ ఎమ్మెల్యే దోపిడీ నేను పోయిన సార్ జనవాణి కార్యక్రమానికి వచ్చినప్పుడు అతని పేరు మీకేంటో తెలుసు అతను స్థానిక ఎమ్మెల్యే అది అతని గురించి నాకు ఒకటే చెప్పారు జనవాణిలో పాస్బుక్ కావాలంటే పదివేల రూపాయలు ఇవ్వాలంట కొత్త పాస్బుక్ కావాలంటే చేపల చెరువు తవ్వుకోవాలంటే ఒకటిన్నర లక్షల రూపాయలు లంచం ఇవ్వాలి చేపల దాణా షాప్ పెట్టాలంటే రెండు మూడు లక్షల రూపాయలు ఇవ్వాలి మోటార్ కూడా ఆయన చెప్పిన షాపుల్లోనే కొనాలి ఎమ్మెల్యే కనీసం మన పెడలకి డ్రైనేజ్ చేయలేకపోయాడు కానీ నోటిని డ్రైనేజ్గా వాడుకునేవాడికి డ్రైనేజ్ ఏం క్రియేట్ చేయగల పేకాడ్ క్లబ్బులు నడిపేవాడు వీళ్ళు పదవుల్లో ఎక్కారు పదవులు ఉన్నంత పనులు చేయడానికి కానీ పేకాట క్లబ్బులు నడపడానికి కాదు చాలా బాధ కలిగింది ఇంటి ముందు ఈయన ఇంటి ముందు నుంచి ఎవరైనా నమస్కారాలు పెట్టాలంటే నమస్కారాలు పెట్టకపోతే గంజాయి కేసులు పెట్టాడు జన సైనికుల మీద మట్టి మాఫియా కోసం ఫిర్యాదు చేస్తే ఇక్కడ పెడని యువత వాళ్ళని చెట్టు కట్టుకొట్టాడు ఈ వ్యక్తి చ నా దగ్గరికి జనవాణికి చనిపోయిన ఒక జడ్జి తల్లి నాస్తిని అతను అనుచరులు దోచేసుకున్నారు నాకు అండగా ఉండంటే నాకు నిజంగా నిస్సహాయతో బాధేస్తుంది జడ్జిలకు కూడా ఈ రాష్ట్రంలో భయభ్రాంతులు చేస్తున్నారు జడ్జి కుటుంబాలకు కూడా చివరికి మున్సిపల్ వర్కర్స్ని కూడా హెరాస్ చేస్తూ ఉన్నారు ఇబ్బంది పెడతా ఉన్నారు మున్సిపల్ వర్కర్స్ని కూడా ముఖ్యంగా మనకి పద్దెనిమిది వేల కళంకారీ చేనేత కార్మికులు ఉన్న నియోజకవర్గం ఇది నేను ఈ నియోజకవర్గంలో తిరుగు దానికి ఇన్ఫర్మేషన్ వస్తా ఉంటే పద్మనాభంగా భార్య నాగలీలావతి వీళ్ళిద్దరు ఒక బిడ్డ చేనేత సంఘాలు ఈ వైసీపీ ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోవటం వల్ల వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇవ్వకపోవటం వల్ల మూడు లక్షలు అప్పు చేసి అధిక వడ్డీతో అప్పు చేసి అప్పు తీరే మార్గం లేక బిడ్డతో సహా బిడ్డతో సహా ముగ్గురు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు అలాంటి చేనేత చావులు ఉండకూడదు అదే మా ఆకాంక్ష అదే మా ఆశయం చంద్రబాబు గారు మేము తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా చేనేత కార్మికులకి కళంకారీ కార్మికులకి మేము మీకు అండగా ఉంటాం మీ చేత మేము కన్నీరు పెట్టాం మీకు అండగా ఉంటాం అలాగే కళంకారి గురించి కూడా మీకు జిఐ ట్యాగ్ ఉంది మీకు మీ వర్క్ని ఎవరు కూడా దాన్ని కాపీ చేయడానికి లేదు కాపీరైట్ ఉన్నది మీకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో ప్రధానమంత్రి గారికి చెప్పి మరి మిమ్మల్ని ఎవరు కాపీరైట్స్ మిమ్మల్ని దోపిడీ చేయకుండా మనకి పవర్ లూమ్స్ మిమ్మల్ని మీ వర్క్ని కాపీ చేయకుండా చాలా బలమైన చట్టాలు పట్టుకొస్తాం పవర్ లూమ్స్ మిమ్మల్ని ఇమిటేట్ చేసి మిమ్మల్ని మీ బతుకు తెరువులు కొడతా ఉన్నాయి ఆ కొట్టే పరిస్థితులను మేము ఆఫ్ చేసి మీకు అండగా ఉంటాం ముఖ్యంగా కలంకారి చేనేత కార్మికులందరికీ మేము మీకు అండగా ఉంటాం మత్స్యకారులకి మత్స్యకారు సోదరులందరికీ తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు మనకి తీర ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్లో మనకి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు ఈ మేనిఫెస్టోలో ప్రత్యేకించి ఎన్డీఏ మేనిఫెస్టోలో నీలి విప్లవం మనకి రొయ్యలు కానీ చేపలు కానీ మనకి సముద్ర తీ కోస్తా తీర ప్రాంతాన్ని అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా దాదాపు జట్టీల నిర్మాణం హై టెక్నాలజీతో పాటు డ్రోన్స్ వాడి ముఖ్యంగా ముఖ్యంగా మత్స్య సంపద మత్స్యకారులకి అండగా ఉండేలాగా మీకు సంపద పెరిగేలాగా మనకు మోర మోదీ గారు ప్రత్యేకమైన ఇది మనకి మేనిఫెస్టో పట్టుకొస్తా ఉన్నారు అది మేము చాలా బలంగా ఇంప్లిమెంట్ చేస్తాం మీకు అండగా నిలబడతాం అలాగే మహిళలకు కూడా మిమ్మల్ని మీ సొంత మీ కాళ్ళ మీద నిలబడేలాగా మీకు అండగా ఉండేలా మీకు ముఖ్యంగా మహిళలకు ఉంటాం ముఖ్యంగా రైతాంగం చాలాసార్లు ఇక్కడ తుఫాన్లు వచ్చినప్పుడు రైతాంగం పెట్టిన కష్టాలు మేము అన్ని చూ ప్రత్యేకించి చూశాను నేను ఈ రోజున నేనున్నది దశ దశాబ్దంగా మీకోసం పనిచేస్తూ ఉన్నాను ఈరోజు కృష్ణప్రసాద్ గారిని గెలిపించమని కోరుకుంటా ఉన్నాను బాలశౌరి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించమని కోరుకుంటున్నాను కానీ నేను ఈరోజున ఏదో వాగ్దానాలు చేసి మేము అందరం వెళ్ళిపోవట్లా ఈరోజున మా ఇరవై మంది ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ ఇద్దరు ఎంపీ అభ్యర్థులందరికీ ప్రమాణం చేయించాను ఆంధ్రప్రదేశ్ని మేము బంగారు మాకు గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాం ప్రజలకి ఏ కష్టం వచ్చినా మేము ముందు ఉంటాం దశాబ్దం అధికారం లేకుండా ఏమి ఆశించకుండా పనిచేసాం మీరు మనస్ఫూర్తిగా మీరు అండగా ఉంటున్నారు నాకు తెలుసు ఆ సంగతి కానీ భారీ మెజారిటీ కావాలి జగన్ అనే వ్యక్తికి భయమేయాలి ఈ ఎమ్మెల్యే పేరు చెప్పంటారా వద్దాం మీరు చెప్పండి అతనికి అంత స్థాయి ఉందమ్మ నోట్లో చెప్పేంత స్థాయి ఉంది అతనికి ఇక్కడ ఉన్న అందరికీ చెప్తా ఉన్నా ఎమ్మెల్యేలందరికీ కూడా చంద్రబాబు గారిని చంద్రబాబు గారి కులం చేత తిట్టిస్తారు నన్ను నా కులం చేత తిట్టిస్తారు లేదంటే బీసీ కులాల చేత తిట్టిస్తారు ఎస్సీ కులాలు చేత తిట్టిస్తారు నేను ఒకటే బాధపడుతున్నాం ఎవరు ఎన్ని తిట్టినా రాజ్యాంగాన్ని నమ్మిన వాళ్ళం రాజ్యాంగాన్ని పరిరక్షించే వాళ్ళం మేము మీరు ఏమి చేసినా ఎన్ని రకాలుగా తుట్లు పడిచినా మేము ధైర్యంగా ఎదుర్కొంటాం తప్ప కుల వివక్షలు కానీ మేము మాలో మేము కొట్టుకోవాలని జగన్కి చాలా గొప్ప ఆశ ఉంది అలాంటి ఏం జరగవు నువ్వు దెబ్బ మమ్మల్ని తిట్టించే కొద్ది ఇంకా బలపడతాం తప్ప మేము బలహీనపడం అలాగే కలంకారి కార్మికులకు సంబంధించి ముఖ్యంగా వారికి ముఖ్యంగా నాకు జనవాణి కార్యక్రమాలు వచ్చింది ఈరోజు చంద్రబాబు గారి